ఇంకా బిగ్ బాస్లో అయితే ట్విస్ట్ల పైన ట్విస్ట్లు అయితే జరుగుతున్న విషయం మీ అందరికీ తెలిసిందే. ఇంకా అందులోనే భాగంగా నిన్న అయితే మిడ్ వీక్ ఎలిమినేషన్ యొక్క ఎపిసోడ్ అయితే బయటికి వచ్చింది. ఇంకా మీ అందరూ కూడా ఆ ఎపిసోడ్ని చూసే ఉంటారు. ఇంకా ఇవాళ ఒక ఫ్యామిలీ రిలేటెడ్ ఒక ఎమోషనల్ టాస్క్ అయితే పెట్టడం జరుగుతుంది. అది టాస్క్ కాదు, జస్ట్ ఒక ప్రోగ్రామ్ టైప్ అన్నమాట. అదేంటంటే ఒక్కొక్క హౌస్మేట్ని అయితే కన్ఫెషన్ రూమ్లోకి పిలిచి వాళ్ళ ఫ్యామిలీ నుంచి వచ్చిన ఫుడ్స్ అయితే పెట్టడం జరుగుతుంది. రెండు హౌస్మేట్స్ యొక్క ఫుడ్స్ అయితే పెట్టడం జరుగుతుంది. అందులోకి వెళ్ళి ఒకరిదైతే సెలెక్ట్ చేసుకోవాలి. సో ఇందులో భాగంగా అయితే యష్మిని ఫస్ట్ కన్ఫెషన్ రూమ్లోకి పిలుస్తాడు బిగ్ బాస్. ఇంకా ముంగడ టేబుల్ పైన నాగమణికంఠ ఫ్యామిలీ నుంచి వచ్చిన ఫుడ్ ఇంకా నిఖిల్ ఫ్యామిలీ నుండి వచ్చిన ఫుడ్ అయితే పెట్టడం జరుగుతుంది. ఇంకా మీరు అనుకున్నట్టే యష్మి అయితే నిఖిల్ ఫ్యామిలీ నుండి వచ్చిన ఫుడ్ని అయితే సెలెక్ట్ చేసుకుంటుంది. ఇంకా నాగమణికంఠ ఫ్యామిలీ నుండి వచ్చిన ఫుడ్ని రిజెక్ట్ చేస్తుంది. ఆ తర్వాత పృథ్వీరాజ్ని అయితే కన్ఫెషన్ రూమ్లోకి పిలుస్తాడు బిగ్ బాస్. ఇంకా టేబుల్ పైన విష్ణుప్రియ ఫుడ్ను నైనిక ఫుడ్ను పెడతాడు. ఇంకా మీరు అనుకున్నట్టే ఈ రౌండ్లో పృథ్వీరాజ్ అయితే విష్ణుప్రియ యొక్క ఫుడ్ సెలెక్ట్ చేసుకుంటాడు. ఇంకా నైనిక యొక్క ఫుడ్ అయితే రిజెక్ట్ చేస్తాడు. ఇంకా వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న ఫుడ్కి రీజన్ కూడా చెప్తారు, ఎందుకు ఆ ఫుడ్ని సెలెక్ట్ చేసుకున్నారు. ఇంకా ఆ తర్వాత నాగమణికంఠని అయితే కన్ఫెషన్ రూమ్లోకి పిలవడం జరిగింది. ఇంకా పిలిచిన తర్వాత టేబుల్ పైన అయితే యష్మి ఫుడ్ ఇంకా పృథ్వీరాజ్ ఫుడ్ అయితే పెట్టడం జరుగుతుంది. ఇంకా వాళ్ళిద్దరిలో పృథ్వీరాజ్ ఫుడ్ అయితే నాగమణికంఠ సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఇంకా సెలెక్ట్ చేసుకోవడానికి రీజన్ కూడా చెప్పాడు. ఆ తర్వాత లాస్ట్లో నిఖిల్ని అయితే పిలుస్తాడు. నిఖిల్కి అయితే బిగ్ బాస్ ఫేవరిజం చేశాడని చెప్పాలి. ఎందుకంటే అందరికీ టూ టూ హౌస్మేట్స్ ఫుడ్ పెడితే నిఖిల్కి మాత్రం త్రీ హౌస్మేట్స్ యొక్క ఫుడ్ పెట్టడం జరిగింది. ఆ త్రీ హౌస్మేట్స్ ఎవరు అంటే నబిల్ ఫ్యామిలీ నుండి వచ్చిన ఫుడ్, ప్రేరణ ఫ్యామిలీ నుండి వచ్చిన ఫుడ్, అలానే సీత ఫ్యామిలీ నుండి వచ్చిన ఫుడ్. ఇంకా నిఖిల్ అయితే సీత యొక్క ఫుడ్ అయితే సెలెక్ట్ చేసుకుంటాడు. ఇంకా మిగతా ఫుడ్ మాత్రం రిజెక్ట్ చేస్తాడు. ఇంకా దానికి రీజన్ కూడా చెప్తాడు. ఇంకా బిగ్ బాస్ ఆడియన్స్ ఏమంటున్నారు అంటే బిగ్ బాస్ ఎప్పుడైనా కూడా నిఖిల్కి ఫేవరిజం చేస్తాడు. అందరికీ ఇద్దరిద్దరు ఫుడ్స్ పెట్టి నిఖిల్కి మాత్రం ముగ్గురు ఫుడ్ పెట్టడం జరిగింది. తనకి ఆ గేమ్ ఈజీగా చేశాడని చెప్పాలి. సో మీరేమనుకుంటున్నారు, నిజంగానే బిగ్ బాస్ నిఖిల్కి ఫేవరిజం చేస్తాడా లేదంటే క్యాజువల్గా పెట్టారా? కమెంట్ చేసి తెలియజేయండి.